ఈ శ్లోకంలో మనలో ఉండేటువంటి అన్ని రకాల వికారాలు లేకపోతే అన్ని రకాలైనటువంటి వైపరీత్యాలు, దాంతోపాటు కర్మల వల్ల కలిగేటువంటి ప్రారబ్ధాలు, ఆగామి సంచితములు ఏవైతే ఉంటాయో వీటన్నింటి వల్ల అమ్మవారు మనల్ని ఉద్ధరిస్తూనే మనం కష్టపడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా వాటి నుంచి విడదీస్తూనే, ఆ విడదీసేటువంటి కార్యక్రమంలో ఏం చేస్తుందట, ఎవరెవరిని విడదీస్తుంది, ఎలా ఎలా విడదీస్తుంది అంటే ఉన్నవాడా లేనివాడా, అన్నీ కలిగినవాడా, అన్నిటినీ వదిలేసుకున్నవాడా, పిల్లవాడా ముసలివాడా, లేదా ఎటువంటి ఆశ్రమ ధర్మాన్ని అంటే బ్రహ్మచర్యాన్ని ఆశ్రయించాడా, లేకపోతే గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నాడా, వానప్రస్థుడా సన్యాసుడా, ఇవన్నీ కూడా ఈ భావాలన్నింటినీ కూడా, ఈ వ్యతిరేక విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళు వీళ్ళు అనేటువంటి తేడా లేకుండా సర్వులను సమదృష్టితో అమ్మవారు ఉద్ధరిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో శంకరాచార్య వారు చెప్తున్నారు. జాగ్రత్తగా పరిశీలిస్తే అనాథో దరిద్రో జరారోగయుక్తో మహాక్షీణదీన సదా జాఢ్యవక్త విపత్తౌ ప్రవిష్ట ప్రణష్ట సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేక భవాని. ఇందులో ఏం చెప్తున్నారు? అయ్యా నేను అనాథను, అమ్మకి చెప్తున్నాడు, అమ్మ నేను అనాథనమ్మ. అనాథతో పాటు ఇంకొకటి ఏంటి, ఏమీ లేని వాడిని. ఆ ఏమీ లేని తనంతో పాటు ఇంకోటి ఉంది, ముసలితనం వచ్చేసింది, శరీరం అంతా కూడా జర్జరీభూతం అయిపోయింది. దాంతోపాటు రోగాలు వచ్చేసాయి, జాఢ్యాలు వచ్చేసాయి, ఈ చెయ్యి కదలదు సరిగ్గా, ఆ కాలు తిమ్మిరెక్కిపోతూ ఉంటుంది. ఓ నిమిషం కూర్చుని ఇవాళ నీ నామాన్ని చదువుదాం కాసేపు, ఒక కనీసం 108 పూసలు తిప్పుతూ అన్న భవానీ భవానీ అందాం అనేటప్పటికల్లా ఏమవుతుంది, కూర్చోలేనటువంటి అశక్తత వచ్చేస్తుంది. పోనీ నోటితో అందామంటే నిమిషానికి ఒకసారి శ్లేష్మం వచ్చి నోటికి అడ్డుపడుతుంది, నామానికి అడ్డుపడుతుంది. అయినా ఏదో ప్రయాస చేద్దాం అనుకునేటప్పటికల్లా చేతులు వణికిపోతూ ఆ చేతిలో ఉన్నటువంటి జపమాల కింద పడిపోతుంది. ఆ జపమాల కింద పడిపోయి మళ్ళీ తీసుకుందామంటే శరీరం ఉపయుక్తంగా లేకుండా అయిపోయింది. కనుక ఎంతమంది ఉన్నా నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అనుకునే వాళ్ళు అమ్మ ఈ లోపల ఉండి ఇన్నాళ్ల పాటు అహంకారంతో నేను మునిగి తేలేలా చేస్తూ అసలు నిజమేమిటో, జగత్తులో ఎటువైపుకు ప్రయాణించాలో ఆ ప్రయాణం వైపుకి అన్ని రకాల వ్యవస్థలు ఏర్పాటు చేసినటువంటి నిన్ను ఎక్కడా కూడా నా అహంకారంతో దర్శించలేక ఈ ముసలితనాన్ని కొని తెచ్చేసుకున్నానమ్మా. ఇవాళ ముసలితనం వచ్చాక నీ గురించి తెలుసుకుని కనీసం నీ నామం అందామంటే నా శరీరం నాకే వ్యతిరేకమైపోతుంది. ఆ వ్యతిరేకమైన స్థితిలో ఏమవుతుంది, ఇవన్నీ కూడా నాకు ఆటంకాలుగా నిలిచిపోతూ ఉన్నాయి. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఒకానొక సమయం వచ్చేటప్పటికల్లా ఈ శరీరం, ఇవాళ పటుత్వంతో ఉన్నటువంటి శరీరమే రోగాలతోనూ ఇబ్బందులతోనూ బాధలతోనూ వయస్సుతోనూ మురిచిపోయి వడిలిపోయి వణికిపోతూ ఉంటుంది. ఆ వణికిపోయిన రోజున నోట్లోకి నారాయణ అనేటువంటి నామాన్ని తీసుకుందామంటే శరీరం సహకరిస్తుందో లేదో స్వామి, కాళహస్తీశ్వర శతకంలో చెప్తారు.
ఆ చెప్పి ఏం చెప్తాను కనుక ఇప్పటి నుంచి అంటూ ఉంటాను, నాకు ఓపిక ఉన్నప్పుడే నీ నామాన్ని స్మరిస్తూ ఉంటాను. స్మరించగా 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 కొన్నాళ్ళకి ఏమైపోతుంది, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శరీరానికి ప్రాణం ఉన్నంత వరకు ఎంత ఉపయుక్తంగా ఓపిక ఉన్నా లేకపోయినా వాటి పని అవి చేసుకుంటూ పోతాయో, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేటువంటివి ఎంత అలవాటు పడిపోయాయో అలా నీ నామాన్ని నోటికి శరీరానికి అలవాటు చేసేస్తూ ఉంటే అప్రయత్నంగానే నీ నామం నా నోట్లోకి వచ్చేసేటంత స్థితిలో నేను కనుక నా ముసలితనాన్ని అనుభవించగలిగేటువంటి స్థితి నాకు వస్తే అది సర్వోత్కృష్టమైనటువంటి స్థితి. ఆ నామం తలుచుకుంటూనే ప్రాణం నాకు వెళ్ళిపోవాలి, నీలో కలిసిపోవాలి అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తూ ఉంటారు. జన్మంతా నీ నామాన్ని స్మరించకుండానే అయిపోయినటువంటి వాడు ముసలివాడైనా సరే, ఆ ముసలి అవస్థలో ఉన్నా సరే, వాడి శరీరం ఏమాత్రమూ సహకరించినటువంటి స్థితిలో వాడు ఉన్నా సరే, రోగంతో వాడు ఇబ్బంది పడుతున్నా సరే, శరీరం అంతా కూడా ఎక్కడికక్కడ జడభూతమైపోయినా సరే, అయినా ఏమాత్రం వాడి మీద చిన్న కన్ను వేయక, అంటే అర్థం ఏమిటి, వాడి మీద చిన్న చూపు పెట్టకుండా, ఇన్నాళ్ళు నన్ను ఏమన్నా అన్నా తలుచుకున్నాడా, ఇప్పుడు నేను వాడిని చూడడానికి అని నువ్వు భావించకుండా, ఇన్ని తప్పులు చేసినా సరే కనీసం మనసులో నిన్ను తలుచుకోవాలనేటువంటి కోరిక చిన్న చిగురుగా ఉత్పన్నమైనటువంటి వాడికి కూడా నీ యొక్క కరుణామృతమైనటువంటి అనుగ్రహాన్ని వాడి యందు కూడా కురిపిస్తూ ఉంటావు. అది నీ యొక్క గొప్పతనం అని ఇక్కడ శంకరాచార్య వారి శ్లోకంలో తెలియజేస్తున్నారు. కనుక అమ్మ, ఈ జాఢ్యాలతోనూ ముసలితనాన్నోను, ఈ రోగాలతోనూ, ఈ ముసలితనంతోనూ, ఇబ్బందులతోనూ నేను పీడింపబడుతున్నా. సముద్రంలో ఉండేటువంటి మహా ఆపదలు ఉంటూ ఉంటాయి. అవి ఎలాంటివి అంటే సముద్రం పైన ఉన్నట్లే ఉంటూ ఉంటుంది, అది ప్రశాంతంగా ఉన్నట్లే ఉంటుంది, ఉన్నట్లుండి తుఫాన్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ తుఫాన్తో పాటు ఏమవుతుంది, లోపల నుంచి అగ్నిపర్వతాలు పేలిపోతూ ఉంటాయి. ఆ పేలిపోవడంతో పాటుగా ఎక్కడికక్కడ సుడులు తిరిగిపోతూ లోయలనేటువంటి వాటివి మనల్ని లోపలికి, సముద్రం లోపలికి లాగేస్తూ ఉంటాయి గర్భంలోకి. ఇలాంటి ఏ ఆపద ఉన్నా, ఏ ఆపదలో మేము ఉన్నా, మేము ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పుల నుంచి బయటపడాలనేటువంటి ఆకాంక్షతో కేవలం కుయుక్తితో నిన్ను ఒక్కసారి తలచినా, లేదు ఆ కుయుక్తులన్నీ కూడా సమసిపోయి నిన్ను పట్టుకుంటే ఇన్నాళ్ళు చేసినటువంటి ఈ జన్మ వల్ల చేసినటువంటి ఈ జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా సమసిపోయి మరలా తప్పు చేయాలనేటువంటిది కానీ, మరలా అనాచారంతో నేను మునిగిపోవాలనేటువంటి విషయాలు కానీ నాలో ఉత్పన్నం కాకుండా నన్ను రక్షిస్తూ ఉన్నావు తల్లి. అటువంటి నీకు ఏమిచ్చి నేను రుణం తెచ్చుకోగలను, నువ్వు తప్ప నాకు మరొక దిక్కు లేదనేటువంటి విషయాన్ని మరొకసారి నాకు నేను గుర్తు చేసుకోవడం తప్ప అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. సర్వ విధములైనటువంటి కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ అన్నింటి యందు కూడా నేను లోబడిపోయి ఉన్నాను, లోనైపోయి ఉన్నాను. ఆ కష్ట నష్టాలు అన్ని రకాలుగాను, ఈ విషయంలో కష్టము, ఈ విషయంలో నష్టము, ఎందులో నాకు కలగాలో అన్నిట్లోనూ కలిగి ఉన్నాను. కలిగి ఉన్నటువంటి వాడిని కూడా బాధాతప్త హృదయంతో పశ్చాత్తాపంతో ఒక్కసారి నీ నామాన్ని పలికానమ్మా. పలికిన వెంటనే ఏం చేసావు, నువ్వు తప్ప నన్నెవరూ రక్షించలేరనే విషయం నీకు తెలుసు. కనుక ఏం చేసావు? వెంటనే ఉద్ధరించేసావు. ఆ ఉద్ధరణ ఎలా ఉంది? ఈ జన్మకి ఆ కష్టంతోనో బాధతోనో ఈ జన్మ వదిలిపోవచ్చు కాక, ఈ శరీరం పడిపోవచ్చు కాక, కానీ రాబోయే జన్మకి ఏం చేసావు? ఆ నామం పలుకుతూ వదిలినటువంటి శరీరం కనుక ఇంతకన్నా కూడా ఉత్కృష్టమైనటువంటి జన్మం దీనికి ఇచ్చి దీంతో నిరంతరం నీ నామం జపించేటువంటి స్థితిగతుల్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా తొలగించుకుని ఆగామి సంచితములన్నీ కూడా పాప కార్యములుగా మార్చుకునేటువంటి స్థితిని నాకు కలిగించి మోక్షకాంతకు నన్ను వరించేలా చేసేస్తావు. కనుక అమ్మ నీ యొక్క గొప్పతనం, నీ యొక్క అవ్యాజ కరుణ, నీ యొక్క కరుణాపూరితమైనటువంటి దృష్టి యొక్క గొప్పతనం ఎంత గొప్పది అంటే శంకరాచార్య వారు సౌందర్యలహరిలో చెప్తారు, అమ్మా దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. ఎలాగైతే పౌర్ణమి నాటి చంద్రుని యొక్క పున్నమి వెలుగులు మొత్తం కొండల మీద, లోయల మీద, మల్లెపూల తీగ మీద, ముళ్ళున్న గులాబీ మొక్క మీద, అనంతమైనటువంటి భవనం మీద, పక్కనే ఉన్నటువంటి మురుగు కంప మీద, ముళ్ళ బాట మీద కూడా సమంగా ఎలాగైతే పడుతుందో, అమ్మా నిన్ను పట్టుకొని వాడిని నువ్వంటే తెలియనటువంటి వాడినైనా సరే నువ్వు అంటూ ఈ జగత్తుకంతటికీ కూడా మూల కారణము గనక ఆ జగత్తు యందు ఆ మూల కారణమైనటువంటి జగత్తు యందు నేను కూడా ఒక జీవిని కనుక నా యందు కూడా నీ ప్రభ ఉంది కనుక నీ యొక్క సమదృష్టి నా మీద కూడా సమంగానే పడాలి. ఒక జ్ఞానికి, వివేకికి, ఒక యోగి మీద ఎలాగైతే పడుతూ ఉంటుందో నీ దివ్య దృష్టి అలాగే నా మీద కూడా పడేలా చేయి తల్లి, నన్ను ఉద్ధరించు అని అడుగుతూ ఉంటారు శంకరాచార్య వారు. ఆ ఉద్ధరణ అనేటువంటిది ఆయన యొక్క ప్రతి స్తోత్రంలోనూ మనకు కనపడుతూనే ఉంటుంది. అలాగే ఈ భవానీ అష్టకంలో చిట్ట చివరిదైనటువంటి ఈ శ్లోకంలో కూడా అమ్మ ఇన్ని రకాల ఇబ్బందులతో శరీరగతమైన, మానసికమైన, శారీరకమైన దాంతో నేను కొని తెచ్చుకున్నటువంటి ఈ సామాజిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటన్నింటి నుంచి నన్ను నేను బయట వేసుకోవాలి అంటే నీ నామం తప్ప అన్యమైనటువంటి శరణాగతి లేదు, కనుక నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదు అని ఈ శ్లోకంలో చెప్పేస్తున్నారు. కనుక అటువంటి భవానీ స్వరూపానికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని చక్కగా రాగయుక్తంగా చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అనాథో దరిద్రో జరారోగయుక్తో మహాక్షీణ దీన సదా జాఢ్యవక్తః విపత్తౌ ప్రవిష్ట ప్రణష్ట సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ఆ భవానీ యొక్క నామము మనందరినీ రక్షించాలని ఈ 8 శ్లోకాలలో ఎటువంటి ఇబ్బందులు మన ఈ రిపీట్ ఈ 8 శ్లోకాల్లో చెప్పబడినటువంటి ఏ ఇబ్బందిలో మనందరం కూరుకుపోయి ఉన్నా ఈ ఒక్క స్తోత్రాన్ని చదివి ఆ చివరి పాదంలో ఉన్నటువంటి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని అనేటువంటి ఒక్క పాదంతో అందరినీ ఉద్ధరించగలిగినటువంటి ఆ జగన్మాత యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనందరి మీద కూడా వర్షించాలని కోరుకుంటూ ఈ స్తోత్రము మనందరినీ కూడా అవ్యాజమైనటువంటి తల్లి యొక్క కరుణకి కృపకి దరి చేర్చాలని, ఆవిడ యొక్క దృష్టిలో మనందరం పడేటువంటి విధంగా మనందరినీ కూడా మరల్చాలని మార్చాలని కోరుకుంటూ ఈ భవానీ అష్టకాన్ని వచ్చే ఎపిసోడ్లో మొత్తం 8 శ్లోకాలు కూడా చక్కగా రాగయుక్తంగా ఒకసారి మీ అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తాం. దాని ద్వారా అందరూ కూడా మనస్ఫూర్తిగా తల్లి ఎదురుకుండా నుంచుని ఈ స్తోత్రాన్ని చక్కగా చదువుకోగలిగితే దానివల్ల కలిగేటువంటి ఆనందాన్ని, అలౌకికమైనటువంటి స్థితిని అనుభవించాలని కోరుకుంటూ అందరికీ శ్రీమాత్రే నమః.